ఉపాధ్యాయులందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు Sree nine Teaching YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మీకు ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుల కోసం T S F L N tenth module F F tenth module పదో మాడ్యూల్ అయిన పునాది అక్షరాస్యత మరియు సంఖ్యా జ్ఞానం కోసం పాఠశాల నాయకత్వం, ఈ మాడ్యూల్కి సంబంధించిన మదింపు అంటే క్విజ్లోని అన్ని సెట్లలోని ప్రశ్నలకు ఈ వీడియోలో మీకు సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియోలో ఇచ్చిన సమాధానాలు మీకు ఉపయోగపడి మీరు కూడా క్విజ్ చేసినప్పుడు ఈ సర్టిఫికెట్ పొందడానికి చాలా సులువుగా ఉంటుంది. సో ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు ఉపయోగపడినని అనుకుంటే దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ క్విజ్లోని మొదటి సెట్లోని ప్రశ్నలలో మొదటి ప్రశ్న, ఎఫ్ఎల్ఎన్ సందర్భంలో పాఠశాల అభివృద్ధి ప్రణాళికకు వీటిలో ఏది అవసరం? ఈ ప్రశ్నకు సమాధానం మూడు నుంచి తొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లల అభివృద్ధి అవసరాల కోసం ప్రణాళిక. ఇప్పుడు రెండవ ప్రశ్న, ఎఫ్ఎల్ఎన్ సందర్భంలో పెద్దలు మరియు పిల్లల మధ్య సంబంధం ఎలా ఉండాలి? ఈ ప్రశ్నకు సమాధానం భయం లేకుండా మరియు ఆనందమయంగా. తర్వాత ప్రశ్న, పునాది స్థాయి అభ్యసనకు తగినది కాని పాఠశాల నాయకుని యొక్క లక్షణం. ఈ ప్రశ్నకు సమాధానం అధికారపూర్వక. తర్వాత ప్రశ్న, మూడు నుంచి తొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లల అభ్యసనాన్ని మదింపు చేయడానికి తగిన వ్యూహాలలో ఒకటి. ఈ ప్రశ్నకు సమాధానం పిల్లల బహుళ కార్యకలాపాల పరిశీలన. తర్వాత ప్రశ్న, ఒక పాఠశాల నాయకుడు మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలను దీని ద్వారా నిమగ్నం చేయవచ్చు. ఈ ప్రశ్నకు సమాధానం ఆట ఆధారిత బోధనా పద్ధతులు. తర్వాత ప్రశ్న, బోధనా నాయకుడి పాత్ర. ఈ ప్రశ్నకు సరైన సమాధానం వివిధ బోధనా పద్ధతులపై ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం. తర్వాత ప్రశ్న, పాఠశాల అభివృద్ధి ప్రణాళిక అనేది పాఠశాల నాయకునిచే ఈ విధంగా నిర్వహించబడే పాఠశాల ఆధారిత కార్యకలాపం. ఈ ప్రశ్నకు సరైన సమాధానం విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, సంఘం మరియు ఎస్ఎంసి సభ్యుల సహకారంతో. తర్వాత ప్రశ్న, పరివర్తన నాయకత్వానికి సంబంధించి క్రింది వాటిలో ఏది నిజం కాదు? ఈ ప్రశ్నకు సంబంధించి ఆర్థిక నిర్వహణ. తర్వాత ప్రశ్న, ఈ క్రింది బోధనల్లో మూడు నుంచి తొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలకు అసంబద్ధమైనది ఏది? ఈ ప్రశ్నకు సరైన సమాధానం సోక్రటీస్ డైలాగ్. తర్వాత ప్రశ్న, పిల్లల అధికారిక విద్యా ప్రక్రియలలోకి ప్రవేశించడాన్ని సూచించే ఏ నైపుణ్యాన్ని గేట్వే నైపుణ్యంగా పరిగణించవచ్చు? ఈ ప్రశ్నకు సమాధానం పునాది అక్షరాస్యత మరియు సంఖ్యా నైపుణ్యాలు.
తర్వాత ప్రశ్న, మూడు నుంచి తొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలతో వ్యవహరించేటప్పుడు నాయకుని యొక్క ఏ వైఖరి సరైనది? ఈ ప్రశ్నకు సమాధానం సానుకూల మరియు సౌకర్యవంతమైన మనస్తత్వం. తర్వాత ప్రశ్న, ఒక పిల్లవాడు తన ఎడమ చేతితో వ్రాస్తాడు మరియు అతనికి దానితో పనులు చేయడం సౌకర్యంగా ఉంటుంది. అతనిని ఈ ప్రశ్నకు సరైన సమాధానం ప్రాధాన్యతను ప్రోత్సహించాలి. తర్వాత ప్రశ్న, బోధనా నాయకులు అన్ని పాఠశాల ప్రక్రియలలో ఈ విషయాన్ని తప్పనిసరిగా నిర్ధారించాలి. ఈ ప్రశ్నకు సరైన సమాధానం పిల్లవాడు కేంద్రంలో ఉన్నాడు. తర్వాత ప్రశ్న, సమాచార స్రవంతి ప్రమేయం రకం దీనిని కలిగి ఉంటుంది. ఈ ప్రశ్నకు సమాధానం పిల్లల పోర్ట్ఫోలియో గురించి తల్లిదండ్రులతో నిరంతరం చర్చించడం. తర్వాత ప్రశ్న, బోధనా నాయకత్వం అనేది ఒక నాయకుడు దీనిలో కలిగి ఉండాల్సిన నైపుణ్యం యొక్క సమగ్ర రంగం. ఈ ప్రశ్నకు సమాధానం మూడు నుంచి తొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలకు ఉపయోగపడే బోధనా పద్ధతుల గురించి లోతైన జ్ఞానం. తర్వాత ప్రశ్న, వీటిలో ఏది పాఠశాల, కుటుంబం, సంఘం మధ్య ఒక రకమైన ప్రమేయం కాదు? ఈ ప్రశ్నకు సరైన సమాధానం పాల్గొనడం. తర్వాత ప్రశ్న, ఏ నాయకత్వ నమూనాలో పిల్లల సాంస్కృతిక మరియు భాషా నేపథ్యం ఆధారంగా పాఠశాల ప్రక్రియల రూపకల్పన గురించి మాట్లాడతారు? ఈ ప్రశ్నకు సరైన సమాధానం సందర్భ నిర్దిష్ట నాయకత్వం. తర్వాత ప్రశ్న, ఎఫ్ఎల్ఎన్ని బలోపేతం చేయడానికి పాఠశాల నాయకత్వం కోసం ఏ మోడల్ తగినది కాదు? ఈ ప్రశ్నకు సరైన సమాధానం విద్యా నాయకత్వం. తర్వాత ప్రశ్న, పిల్లలలో పిల్లల విద్యలో పాఠశాలలు వివిధ కుటుంబాలను ఎలా చేర్చుకోలేవు? ఈ ప్రశ్నకు సరైన సమాధానం విద్యార్థులకు కేవలం హోంవర్క్ ఇవ్వడం ద్వారా. తర్వాత ప్రశ్న, సహకార నాయకత్వం యొక్క లక్షణాలలో ఒకటి. ఈ ప్రశ్నకు సరైన సమాధానం వాటాదారుల మధ్య పరస్పర విశ్వాసం మరియు గౌరవాన్ని కలిగించుట. చూడండి, ఇప్పుడు మొదటి సెట్లోని ఇరవై ప్రశ్నలకు ఇరవై సమాధానాలు రాసాము. ఇప్పుడు సబ్మిట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకు ఇరవై ప్రశ్నలకు ఇరవై అంటే ఇరవైకి ఇరవై మార్కులు రావడం జరిగింది. అంటే మనం ప్రతి ప్రశ్నకు సమాధానం సరైనది రాసాం. సో చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడింది అనుకుంటే, ఈ క్విజ్ సమాధానాలు మీకు ఉపయోగపడినాయి అనుకుంటే దయచేసి తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసేటప్పుడు బెల్ బటన్ని కూడా నొక్కండి, ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో ఏదైనా మీకు ఉపయోగపడింది చేసినట్టయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇప్పుడు మనము నెక్స్ట్ రెండు సెట్లలోని ప్రశ్నలను కూడా పరిశీలిద్దాం, ఎందుకంటే ఆ వాటిలోంచి కూడా మీరు ప్రశ్నలు ఏమైనా వస్తే మీరు కూడా సరైన సమాధానాలు రాయవచ్చు. ఇప్పుడు రెండో సెట్లోని ప్రశ్నలను పరిశీలిస్తున్నాం.
రెండో సెట్లోని మొదటి ప్రశ్న, క్రింద ఇవ్వబడిన తరగతి గది అనుసరణలలో ఏది ప్రారంభ వయస్సు పిల్లల అభివృద్ధికి తగినది? ఈ ప్రశ్నకు సరైన సమాధానం క్రమంగా కొత్త భావనలను పరిచయం చేయడం. తర్వాత ప్రశ్న, భవిష్య దృష్టి గురించి క్రింది వాటిలో ఏది నిజం కాదు? ఈ ప్రశ్నకు సరైన సమాధానం దృష్టికి నిర్దిష్ట కాల పరిమితి లేదు. తర్వాత ప్రశ్న, వీటిలో ఏది బోధనా నాయకత్వంపై ఫ్రేమ్వర్క్లో భాగం కాదు? ఈ ప్రశ్నకు సమాధానం సైన్స్ ప్రయోగశాలల్లో ప్రయోగాలు చేయడానికి మార్గదర్శనం. తర్వాత ప్రశ్న, మూడు నుంచి తొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలతో వ్యవహరించేటప్పుడు నాయకుని యొక్క ఏ వైఖరి సరైనది? ఈ ప్రశ్నకు సరైన సమాధానం సానుకూల మరియు సౌకర్యవంతమైన మనస్తత్వం. తర్వాత ప్రశ్న, పాఠశాల నాయకుడు పూర్వ పాఠశాల ఉపాధ్యాయులతో ఎలా సమర్థవంతమైన సంబంధాలను ఏర్పరచుకోవచ్చు? ఈ ప్రశ్నకు సరైన సమాధానం పిల్లల అభివృద్ధి అవసరాల గురించి ఉపాధ్యాయులతో చర్చించడం మరియు ప్రణాళిక చేయడం ద్వారా. తర్వాత ప్రశ్న, బోధనా నాయకత్వం దీనిని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. ఈ ప్రశ్నకు సరైన సమాధానం పిల్లల అభ్యసన సామర్థ్యాలు. తర్వాత ప్రశ్న, వాటాదారులతో సహకార ప్రక్రియలు దీనిని ప్రోత్సహించగలవు. ఈ ప్రశ్నకు సరైన సమాధానం విద్యార్థుల అభ్యసన ఫలితాల కోసం జవాబుదారీతనంలో భాగస్వామ్యం. తర్వాత ప్రశ్న, పాఠశాలకు ఉదయం చేరుకునే సమయాన్ని నిర్వహించడానికి మొదటి తరగతి ఉపాధ్యాయుడు ఏ వ్యూహాన్ని అనుసరించాలి? ఈ ప్రశ్నకు సరైన సమాధానం సమూహ పఠనం వంటి పిల్లల కోసం సాధారణ ఆగమన కృత్యాలను ఏర్పాటు చేయడం ద్వారా తద్వారా వారు సమయానికి వచ్చేలా ప్రోత్సహించడం. తర్వాత ప్రశ్న, రోజువారీ జీవితంలో సాధారణ సంఖ్యాపరమైన భావనలను తర్కించే మరియు అన్వయించే పిల్లల సామర్థ్యాన్ని ఇందులో భాగంగా పరిగణించవచ్చు. ఈ ప్రశ్నకు సరైన సమాధానం పునాది సంఖ్యా జ్ఞానం. తర్వాత ప్రశ్న, ఒక పిల్లవాడు తన తన ఎడమ చేతితో వ్రాస్తాడు మరియు అతనికి దానితో పనులు చేయడం సౌకర్యంగా ఉంటుంది. అతనిని ఈ ప్రశ్నకు సరైన సమాధానం ప్రాధాన్యతను ప్రోత్సహించాలి. తర్వాత ప్రశ్న, ఏ నాయకత్వ నమూనాలో పిల్లల సాంస్కృతిక మరియు భాషా నేపథ్యం ఆధారంగా పాఠశాల ప్రక్రియల రూపకల్పన గురించి మాట్లాడతారు? ఈ ప్రశ్నకు సరైన సమాధానం సందర్భ నిర్దిష్ట నాయకత్వం. తర్వాత ప్రశ్న, బోధనా నాయకత్వం అనేది ఒక నాయకుడు దీనిలో కలిగి ఉండాల్సిన నైపుణ్యం యొక్క సమగ్ర రంగం. ఈ ప్రశ్నకు సరైన సమాధానం మూడు నుంచి తొమ్మిది సంవత్సరాల వయసు పిల్లలకు ఉపయోగపడే బోధనా పద్ధతుల గురించి లోతైన జ్ఞానం. తర్వాత ప్రశ్న, fln సందర్భంలో పెద్దలు మరియు పిల్లల మధ్య సంబంధం ఎలా ఉండాలి? ఈ ప్రశ్నకు సరైన సమాధానం భయం లేకుండా మరియు ఆనందమయంగా. తర్వాత ప్రశ్న, ఒక పాఠశాల నాయకుడు మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలను దీని ద్వారా నిమగ్నం చేయవచ్చు. ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఆట ఆధారిత బోధనా పద్ధతులు. తర్వాత ప్రశ్న, సహకార నాయకత్వం యొక్క లక్షణాలలో ఒకటి.
ఈ ప్రశ్నకు సరైన సమాధానం వాటాదారుల మధ్య పరస్పర విశ్వాసం మరియు గౌరవాన్ని కలిగించుట. తర్వాత ప్రశ్న, బోధనా నాయకులు అన్ని పాఠశాల ప్రక్రియలలో ఈ విషయాన్ని తప్పనిసరిగా నిర్ధారించాలి. ఈ ప్రశ్నకు సరైన సమాధానం పిల్లవాడు కేంద్రంలో ఉన్నాడు. తర్వాత ప్రశ్న, వీటిలో ఏది పాఠశాల, కుటుంబం, సంఘం మధ్య ఒక రకమైన ప్రమేయం కాదు? ఈ ప్రశ్నకు సరైన సమాధానం పాల్గొనడం. తర్వాత ప్రశ్న, గ్రేడ్ మూడు అనేది పిల్లలకు ముఖ్యమైన అభ్యసన దశ. ఇది ఈ మార్పును సూచిస్తుంది. ఈ ప్రశ్నకు సరైన సమాధానం చదవడం నేర్చుకోండి నుండి నేర్చుకోవడానికి చదవండి. తర్వాత ప్రశ్న, పిల్లలను టెక్స్ట్ నుండి అర్థం చేసుకోవడానికి అనుమతించే ఖచ్చితత్వం, వేగం, వ్యక్తీకరణ మరియు అవగాహనతో వచనాన్ని చదవగల సామర్థ్యం దీనిని సూచిస్తుంది. ఈ ప్రశ్నకు సరైన సమాధానం పఠన పటిమ. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో ఏది ఇంట్లో నేర్చుకోవడం ప్రమేయ రకాల్లో చేర్చబడలేదు? ఈ ప్రశ్నకు సరైన సమాధానం తల్లిదండ్రులు నిరక్షరాస్యులైతే వివక్ష చూపడం. సో రెండో సెట్లోని ఇరవై ప్రశ్నలు కూడా రాసాము. ఇప్పుడు సబ్మిట్ చేస్తున్నాము. సో సబ్మిట్ చేశాక రెండో సెట్లో కూడా మనకు ఇరవైకి ఇరవై మార్కులు రావడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ మనం మూడో సెట్లోని ప్రశ్నలను కూడా చూద్దాం. ఇప్పుడు మూడో సెట్లోని ప్రశ్నలను చూస్తున్నాము. మూడో సెట్లోని మొదటి ప్రశ్న, క్రింది వాటిలో ఏది fln యొక్క అభివృద్ధి లక్ష్యం కాదు? ఈ ప్రశ్నకు సమాధానం పిల్లలు ప్రభావవంతమైన పాఠకులు అవుతారు. తర్వాత ప్రశ్న, బోధనా నాయకత్వం దీనిని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. ఈ ప్రశ్నకు సమాధానం పిల్లల అభ్యసన సామర్థ్యాలు. తర్వాత ప్రశ్న, ఒక పాఠశాల నాయకుడు తప్పనిసరిగా మూడు నుంచి తొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలను దీనికై మూల్యాంకనం చేయాలి. ఈ ప్రశ్నకు సరైన సమాధానం వారి బలాలు, అవసరాలు మరియు ఆసక్తులను అంచనా వేయడం. తర్వాత ప్రశ్న, పిల్లలను టెక్స్ట్ నుండి అర్థం చేసుకోవడానికి అనుమతించే ఖచ్చితత్వం, వేగం, వ్యక్తీకరణ మరియు అవగాహనతో వచనాన్ని చదవగల సామర్థ్యం దీనిని సూచిస్తుంది. ఈ ప్రశ్నకు సరైన సమాధానం పఠన పటిమ. తర్వాత ప్రశ్న, ఈ కాన్సెప్టులలో ఏది పాఠశాలల్లో fln నిర్వహణకి సంబంధించినది కాదు? ఈ ప్రశ్నకు సరైన సమాధానం సమాజం మరియు తల్లిదండ్రులకు తెలియజేయకపోవడం. తర్వాత ప్రశ్న, మూడు నుంచి తొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లల అభ్యసనాన్ని మదింపు చేయడానికి తగిన వ్యూహాలలో ఒకటి. ఈ ప్రశ్నకు సరైన సమాధానం పిల్లల బహుళ కార్యకలాపాల పరిశీలన. తర్వాత ప్రశ్న, ఏ నాయకత్వ నమూనాలో పిల్లల సాంస్కృతిక మరియు భాషా నేపథ్యం ఆధారంగా పాఠశాల ప్రక్రియల రూపకల్పన గురించి మాట్లాడతారు? ఈ ప్రశ్నకు సర సరైన సమాధానం సందర్భ నిర్దిష్ట నాయకత్వం. తర్వాత ప్రశ్న, మూడు నుంచి తొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలతో వ్యవహరించేటప్పుడు నాయకుని యొక్క ఏ వైఖరి సరైనది? ఈ ప్రశ్నకు సరైన సమాధానం సానుకూల మరియు సౌకర్యవంతమైన మనస్తత్వం. తర్వాత ప్రశ్న, బోధనా నాయకులు అన్ని పాఠశాల ప్రక్రియలలో ఈ విషయాన్ని తప్పనిసరిగా నిర్ధారించాలి. ఈ ప్రశ్నకు సరైన సమాధానం పిల్లవాడు కేంద్రంలో ఉన్నాడు.
తర్వాత ప్రశ్న, క్రింది బోధనలలో మూడు నుంచి తొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలకు అసంబద్ధమైనది ఏది? ఈ ప్రశ్నకు సరైన సమాధానం సోక్రటీస్ డైలాగ్. తర్వాత ప్రశ్న, పునాది స్థాయి అభ్యసనకు తగినది కాని పాఠశాల నాయకుని లక్షణం. ఈ ప్రశ్నకు సరైన సమాధానం అధికారపూర్వక. తర్వాత ప్రశ్న, బోధనా నాయకుడి పాత్ర. ఈ ప్రశ్నకు సరైన సమాధానం వివిధ బోధనా పద్ధతులపై ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం. తర్వాత ప్రశ్న, పిల్లల అధికారిక విద్యా ప్రక్రియలలోకి ప్రవేశించడాన్ని సూచించే ఏ నైపుణ్యాన్ని గేట్వే నైపుణ్యంగా పరిగణించవచ్చు? ఈ ప్రశ్నకు సరైన సమాధానం పునాది అక్షరాస్యత మరియు సంఖ్యా నైపుణ్యాలు. తర్వాత ప్రశ్న, ఎఫ్ఎల్ఎన్ సందర్భంలో పెద్దలు మరియు పిల్లల మధ్య సంబంధం ఎలా ఉండాలి? ఈ ప్రశ్నకు సరైన సమాధానం భయం లేకుండా మరియు ఆనందమయంగా. తర్వాత ప్రశ్న, రోజువారీ జీవితంలో సాధారణ సంఖ్యాపరమైన భావనలను తర్కించే మరియు అన్వయించే పిల్లల సామర్థ్యాన్ని ఇందులో భాగంగా పరిగణించవచ్చు. ఈ ప్రశ్నకు సరైన సమాధానం పునాది సంఖ్యా జ్ఞానం. తర్వాత ప్రశ్న, బోధనా నాయకత్వం అనేది ఒక నాయకుడు దీనిలో కలిగి ఉండాల్సిన నైపుణ్యం యొక్క సమగ్ర రంగం. ఈ ప్రశ్నకు సరైన సమాధానం మూడు నుంచి తొమ్మిది సంవత్సరాల వయసు పిల్లలకు ఉపయోగపడే బోధనా పద్ధతుల గురించి లోతైన జ్ఞానం. తర్వాత ప్రశ్న, పాఠశాల నాయకుడు పూర్వ పాఠశాల ఉపాధ్యాయులతో ఎలా సమర్థవంతమైన సంబంధాలను ఏర్పరచుకోవచ్చు? ఈ ప్రశ్నకు సరైన సమాధానం పిల్లల అభివృద్ధి అవసరాల గురించి ఉపాధ్యాయులతో చర్చించడం మరియు ప్రణాళిక చేయడం ద్వారా. తర్వాత ప్రశ్న, కింది వాటిలో ఏది ఇంట్లో నేర్చుకోవడం ప్రమేయ రకాల్లో చేర్చబడలేదు? ఈ ప్రశ్నకు సమాధానం తల్లిదండ్రులు నిరక్షరాస్యులైతే వివక్ష చూపడం. తర్వాత ప్రశ్న, ఎఫ్ఎల్ఎన్ని బలోపేతం చేయడానికి పాఠశాల నాయకత్వం కోసం ఏ మోడల్ తగినది కాదు? ఈ ప్రశ్నకు సరైన సమాధానం విద్యా నాయకత్వం. తర్వాత ప్రశ్న, ఒక పాఠశాల నాయకుడు మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలను దీని ద్వారా నిమగ్నం చేయవచ్చు. ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఆట ఆధారిత బోధనా పద్ధతులు. సో ఇక్కడ మూడో సెట్లోని ప్రశ్నలను కూడా మనం పూర్తి చేశాము. సబ్మిట్ చేశాక ఇందులో కూడా మనకి ఇరవైకి ఇరవై మార్కులు రావడం జరిగింది. సో చూసారుగా, మూడు సెట్లలోని అన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు మనం రాయడం జరిగింది. అందువల్ల అన్నిటిలో కరెక్ట్ సమాధానాలకి సమ సరైన మార్కులు రావడం జరిగింది. సో ఈ వీడియో మీరు పూర్తిగా చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. సో ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.